పరమేష్ ఏమంటాడాలి? పరమేష్ ఏమంటాడాలి? చిన్నాడు చెప్పే, చిన్నాడు. ఇప్పుడు లోపల జరిగింది మీకే తెలుస్తుందన్నా? అసలు చర్చనే జరగాలి లోపల. భారతీయ జనతా పార్టీ ఇవాళ జరిగినట్టు సమావేశ వివరాలన్నీ కూడా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు ఎవరొకరు బాధ్యత పేపుతారు. జరిగిన విషయాలన్నీ కూడా వాళ్ళు మీడియాకు స్పష్టం చేసే ప్రయత్నం చేస్తారు. ఆ బాధ్యత నాది కాదు. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఏ ఏ సమావేశం నిర్వహించినా కూడా రాబోయే రోజుల్లో పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి, పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అత్యధిక స్థానాలు ఏ విధంగా గెలిపించుకోవాలని చర్చ జరుగుతుంది తప్ప వేరే విషయాల గురించి చర్చ జరగదు. దాంతో ఆ విషయాలు చర్చించి మేము టైం వేస్ట్ చేసుకోము. కాబట్టి ఏం చర్చ జరిగింది ఏందనే విషయాలు ఆల్రెడీ ఎవరికొకరు బాధ్యత స్పోక్స్ పర్సన్సా, రాష్ట్ర ప్రధాన కార్యదర్శుల, సీనియర్ నాయకులు ఎవరికొకరికి బాధ్యత అప్పచెప్తారు, వాళ్ళు చెప్పే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు ఒక్కరు గుర్తు, తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలైందని చెప్పి congress పార్టీ ఎన్నికల సందర్భంగా ప్రచారం చేసింది. భారతీయ జనతా పార్టీ కూడా ఎన్నికలప్పుడు టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ మూర్ఖత్వ ప్రభుత్వం, కేసీఆర్ నేతృత్వంలో తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిందని చెప్పి మేము కూడా ప్రచారం చేస్తాం. ప్రజలకు కూడా వాస్తవాలు తెలిసి ఒక్కొక్కరి పేరు మీద 1,60,000 అప్పు చేసిన విషయం ప్రజలు కూడా తెలుసుకున్నారు. congress పార్టీకి అధికారం ఇచ్చారు, congress పార్టీని నమ్మారు, congress పార్టీకి అధికారం ఇచ్చారు. కానీ congress పార్టీ ఎన్నికల సందర్భంగా 5 గ్యారెంటీలు 6 గ్యారెంటీలు ఇచ్చింది. మరి congress పార్టీ ప్లాన్ ఏంది? ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలైందనే విషయం వాస్తవం, మీరు చెప్పారు, మేము చెప్పినాం, ప్రజలు కూడా నమ్మిర్రు. 6 గ్యారెంటీలను ఏ విధంగా అమలు చేస్తారు, తెలంగాణ రాష్ట్రంలో అప్పులను ఏ విధంగా తీరుస్తారు అనే ప్లాన్ మీకైతే ముందున్నారు. ఎన్నికల ముందు మీరు 6 గ్యారెంటీలు ఇచ్చినప్పుడు మీకైతే ప్లాన్ ఉంటుంది. ఆ ప్లాన్ ఏందో ఇప్పటికీ ప్రజలు వివరించాలి మీరు. నేను ప్రజలకు ఇప్పటికి కూడా ఒక భయాందోళనలో ప్రజలు ఉన్నారు. అప్పుల పాలైంది తెలంగాణ రాష్ట్రం, ఒక్కొక్కరి పేరు 1,60,000 అప్పు అయింది. ఈ అప్పులు congress పార్టీ ఏ విధంగా తీరుస్తుంది అని చెప్పేసి ప్రజలు ఒక వేచి చూస్తా ఉన్నారు. దాన్ని పట్టించుకోకుండా congress పార్టీ పార్లమెంట్ ఎన్నికల వరకు కూడా 6 లక్షల కోట్లు అప్పు చేసింది, 6 లక్షల కోట్లు అప్పు చేసింది అని చెప్పి టైం పాస్ చేస్తూ కాలం వెలిబుచ్చే ప్రయత్నం ఒక ప్లాన్ congress పార్టీ చేస్తున్నది. కానీ ప్రజలు congress పార్టీ యొక్క ప్లాన్ గుర్తిస్తున్నారు. కానీ congress పార్టీ ప్రజల విశ్వాసం చూరగొనాలంటే ఇప్పటికైనా కూడా మీ ప్లాన్ ఏంది? 6 లక్షల కోట్ల అప్పును ఏ విధంగా తీరుస్తారు? ఈ 6 గ్యారెంటీలను 100 రోజుల్లో ఏ విధంగా అమలు చేస్తారో మీరు చెప్పాలి. ఇది చెప్తేనే ప్రజలకు మీద విశ్వాసం ఏర్పడుతుంది. మళ్ళీ ఇదే 6 లక్షల కోట్లు అప్పు చేసింది అని చెప్పి మళ్ళీ పోయినసారి BRS party first time గెలిచాం మేము, కొత్త గెలిచినప్పుడు తెలంగాణ రాష్ట్రము ధనిక రాష్ట్రం, అప్పుడు కొత్త గెలిచాం, మా తెలంగాణ రాష్ట్రం మేము కనీసం సంధానించుకోదా అన్నారు. ఇప్పుడు congress పార్టీ కూడా మళ్ళీ ఈ 6 2 సంవత్సరాలు టైం పాస్ చేసి అరే మొన్ననే కొత్తగా ఏర్పడ్డది సంధానించుకోద్దా అని చెప్పే ప్రయత్నం చేస్తే మాత్రం ప్రజలు విశ్వసించరు. మీది ఒక జాతీయ పార్టీ, గతంలో ఈ రాష్ట్రాన్ని పాలించినటువంటి అనుభవం ఉన్న వాళ్ళు, మీకు దేశాన్ని పాలించే అనుభవం ఉన్నది. తీరుస్తారు, 6 గ్యారెంటీలు ఏ విధంగా అమలు చేస్తారు, మీకు ప్లాన్ ఉంటుంది. ఆ ప్లాన్ ప్రజలకు వివరించి ప్రజల లోపల ఒక భరోసా, విశ్వాసం నింపాల్సిన బాధ్యత ఉంది. నేను ఒకటే చెప్తున్నా ఇవాళ, సరే పైసలు ఖర్చు లేని పని మీరు చేయాలి ఫస్ట్. పైసలు ఖర్చు లేని, పైసలు ఖర్చు ఉన్నదేమో అప్పులు అంటున్నారు, అప్పుల పాలైంది, అప్పుల పాలైంది, అప్పుల పాలైంది, దాంతో నష్టం జరుగుతుంది మనకి. అప్పులు ఏ విధంగా తీరుస్తారో మీరు చెప్తే పెట్టుబడులు వస్తాయి. అప్పులు ఏ విధంగా తీస్తారో మీ ప్లాన్ బహిరంగపరిస్తే పెట్టుబడులు వస్తాయి, ప్రజలకు ఒక భరోసా, విశ్వాసం ఏర్పడుతుంది. పోనీ అప్పులు పక్కకు పెట్టి అప్పులు కానీ ఖర్చు లేని పనులు చేస్తున్నారా అంటే అది చేస్తలేరు. ఇవాళ మీరు ఒక 5 డిమాండ్లు మేము చేస్తున్నాం. మేము అడుగుతున్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని. ఇప్పుడు డ్రగ్స్ కేసు, దాని మీద BRS పార్టీ ప్రభుత్వం సిట్టేసింది. ఈ డ్రగ్స్ కేసు ఏమైందో మీరు తిరిగి చూడండి. దానిలో ఎంత పెద్దోళ్ళైనా తీసుకు గుంజుకారండి బయటికి. మొత్తం డ్రగ్స్ కేసులు మొత్తం పూర్తిగా నిర్వీర్యం చేసిండ్రు. పెద్ద పెద్దోళ్ళు హస్తం ఉందని చెప్పి దాన్ని మూసేసిండు. రాష్ట్ర అప్పుడు నన్ను మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఒక వారం రోజులు మొత్తం ఏగా ఊగదంపుడు ఉపన్యాసాలు ఇచ్చిండు. టీవీలలో బ్రేకింగ్లు మొత్తం మొత్తం తెలంగాణ ప్రజలు మొత్తం షేక్ అయిపోయారు. ఎవ్వరు ఇష్టపెట్టం, ఎవరిని ఇష్టపెట్టం అని అధికారులు తిట్టిండు, వాళ్ళు తిట్టిండు, డ్రగ్స్ కేసు పోయింది. అది తీయాలి బయటికి. వాళ్ళ ఇంటర్మీడియట్ విద్యార్థులు, చాలా మంది ఇంటర్మీడియట్ విద్యార్థులు గ్లోబరీనా అనే మూర్ఖత్వ సంస్థ వల్ల, రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల వాళ్ళ చాలా మంది పసి పిల్లలని ఇంటర్మీడియట్ విద్యార్థులు ఆత్మహత్య చేసుకున్న సంఘటన విషయాలు విచారణ జరపండి. దానిలో కేసీఆర్ కుటుంబ సభ్యుల హస్తం ఉంది. అలా గ్లోబరీనా సంస్థ వెనుక ఎవరున్నారు? ఎవరి బినామీ సంస్థ?
డ్రగ్స్ కేసు మూసేయడానికి కారకులు ఎవరు? గ్లోబల్ అయిన ఇంటర్మీడియట్ విద్యార్థుల విచారణను మూసేసడానికి కారకులు ఎవరు? పట్టుకరండి వాళ్ళను. టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజ్ విషయంలో ఎందుకు విచారణ మళ్ళీ కొనసాగిస్తలేరు మీరు? లీకేజ్ కారకులు ఎవరు? ఎవరు పిఎల్ ఉన్నారు? టీఎస్పీఎస్సీ కేసు నిర్వీర్యం చేసింది ఎవరు? నిర్వీర్యం చేసే వ్యక్తులను కూడా మీరు విచారణ జరపాలి. 317 జీవో, 317 జీవోను సవరిస్తారా సవరించరా? చెట్టుకోరు పుట్టకోర ఇప్పటి కూడా ఉద్యోగస్తులు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ ఉపయోగం తీసుకోండి, దానివల్ల లాభపడితే వాళ్ళని కొనసాగించండి, సవరించండి వాడిని. ఇవాళ ఇప్పటి కూడా చాలా మంది ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు 317 జీవో వల్ల. దాన్ని మీరు సవరిస్తారా? ఖర్చు లేని పని ఎంత.